Hello guys, welcome back to my channel. నేను మీ కార్తిక్. సో ఈరోజు అయితే నేను బీరంగూడలోని శివాలయం దగ్గర ఉన్న జాతర దగ్గరికి అయితే వచ్చాను. సో ఇదైతే మనకి మహాశివరాత్రి సందర్భంగా 5 రోజుల పాటు ఎంతో ఘనంగా అయితే ఈ జాతర జరుగుతుంది. ఈ 5 రోజుల్లో లక్షల మంది భక్తులు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకుంటారు. తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి అలాగే మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా ఇక్కడికైతే భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను జాతరతో పాటు బీరంగూడ నుంచి శ్రీశైలం వెళ్ళే గుహ మార్గాన్ని కూడా చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ జాతరలో మనకి చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, ఇంకా జెయింట్ వీల్, బ్రేక్ డాన్స్ ఇంకా ఎన్నో ఉంటాయి. సో అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే జెయింట్ వీల్ చాలా పెద్దగా ఉంది. సో దీనికైతే 100 రూపీస్ టికెట్ ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఆ చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్. సో ఇక్కడైతే ఒక కిడ్స్ కోసం ఒక చెన్నై ఎక్స్ప్రెస్ అని చెప్పి ఒక ప్లే ట్రైన్ అయితే పెట్టారు. సో ఇది కూడా కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ కొత్తగా పెడుతున్నారు. ఇది కూడా 100 రూపీస్ అయితే ఉంది ప్రైస్. అండ్ ఇది మనకి తెలిసిన బ్రేక్ డ్యాన్సే. సో బ్రేక్ డ్యాన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి అయితే మొత్తం మనకి 2 బ్రేక్ డ్యాన్స్ తీసుకొచ్చారు. అండ్ ఒక జెయింట్ వీల్ అయితే ఉంది. వీటన్నిటికి కూడా 100 రూపీస్ అయితే ఛార్జ్ ఉంది. అండ్ వీటితో పాటు మనకి ఎప్పట్లానే కొలంబస్ అయితే వచ్చింది. బట్ ఈసారి ఒక కొలంబస్ తీసుకొచ్చారు, పెద్దది, చిన్నది అయితే లేదు. సో ఇక గుడి దగ్గరికి అయితే వెళ్దాము. సో గుడి దగ్గర అయితే భక్తులు నృత్య ప్రదర్శన చేస్తున్నారు, అది చూడొచ్చు మీరు. సో ఎప్పట్లానే గుడి ముందు మనకి గుండాన్ని అయితే ఏర్పాటు చేశారు. దీనిపైన శివభక్తులు ఇంకా శివస్వాములు అయితే రాత్రి నడుస్తారు. అండ్ ఇదే సమయానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు అయితే ఈ గుడిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. సో ఇప్పుడు మీరు బీరంగూడలోని వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా కింద. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు అయితే వచ్చారో. ఈ 5 డేస్ కూడా మనకి టీఎస్ఆర్టీసీ వాళ్ళు అయితే స్పెషల్ బస్సెస్ కూడా ఏర్పాటు చేశారు ఈ బీరంగూడ జాతరని దర్శించుకోవడానికి. ఇదంతా కూడా చూడటానికి అయితే చాలా బాగుంటుంది బీరంగూడ వ్యూ పాయింట్. అండ్ ఈ వ్యూ పాయింట్ దగ్గర నుంచే మనకి బీరంగూడ నుంచి శ్రీశైలం వెళ్ళే గుహ మార్గం అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు అదైతే చూపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇదే మన గుహ మార్గము. గుహ మార్గం అయితే ఎగ్జాక్ట్గా మనకి స్వామివారి గర్భాలయానికి లెఫ్ట్ సైడ్లో ఉన్న వినాయకుడు ఆలయం పక్కనైతే ఉంటుంది. ఇక్కడ ఒక శివలింగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ గుహ లోపల కూడా మనకు ఒక శివలింగం అయితే ఉంటుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ ఒక కృష్ణుడి విగ్రహాన్ని కూడా మీరు చూడొచ్చు. ఈ గుహనైతే నేను ఇంతకుముందు కూడా సందర్శించాను. సో అప్పుడైతే మొత్తం కూడా చెట్లతో ఉండేది ఈ మార్గం మొత్తం కూడా. సో ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేశారు. సో లోపల రాగానే ఇక్కడ చూస్తున్నారు కదా, శివస్వాములు అయితే ఇక్కడున్న శివలింగానికి పూజలు చేస్తున్నారు. శివలింగానికి వెనక సైడ్ నుంచే మనకి శ్రీశైలం వెళ్ళే గుహ మార్గం అయితే ఉంటుంది. సో ఇప్పుడు బయట నుంచి అయితే చూస్తున్నారు కదా, లైటింగ్స్ అయితే ఈ శివాలయం చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడే మనకి ఇంకొక చిన్న శివాలయం అయితే ఉంటుంది వెనక సైడ్లో. ఇది కూడా రీసెంట్గా అయితే మొత్తం రెనోవేట్ చేసి చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా మనకి ఎంతో పురాతన శివలింగం అయితే ఉంటుంది. సో ఈ బీరంగూడ శివాలయం అయితే మనకి దాదాపు 800 ఏళ్ళ చరిత్ర కలిగిన ఆలయము. అండ్ ఇదే మనకి శివాలయం లోపలికి దర్శనానికి వెళ్ళే మార్గము. సో చూస్తున్నారు కదా, ఎంతమంది భక్తులు అయితే మనకి రాత్రి 12ంటికి కూడా దర్శనానికి అయితే వెళ్తున్నారు. సో రాత్రంతా కూడా మనకి ఈ ఆలయం అయితే ఈరోజు ఓపెన్ ఉంటుంది. సో జాగరణ ఉండే భక్తులు ఈ ఆలయం దగ్గరే ఉంటారు. ఇక్కడే మనకి కొన్ని సాంస్కృతిక ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. సో అవి చూసుకుంటూ ఇక్కడే జాగరణ అయితే చేస్తారు. ఇక్కడైతే ఒక ఆయన సాంగ్ పాడుతున్నారు, అది కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడైతే మనకు ఒక స్క్రీన్ ఏర్పాటు చేశారు. అక్కడ మనకి గర్భాలయంలో శివుడికి జరుగుతున్న పూజలను అయితే మీరు ఈ స్క్రీన్ ద్వారా చూడొచ్చు. సో ఇప్పుడు గుండం పైన అయితే శివస్వాములు అయితే నడుస్తున్నారు. సో అది కూడా మీరైతే చూడొచ్చు ఇక్కడ. జాతరలో ఉండే వేరే షాప్స్ని కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి బాల్తో ఆడే గేమ్స్ అయితే ఉన్నాయి, రింగ్ గేమ్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే బాల్ వేస్తే మనకి ఈ నెంబర్లో ఏది పడితే ఆ బొమ్మ అయితే మనకి ఇస్తారు. అండ్ ఇక్కడ రింగ్ వేయటం ద్వారా మనకి ఇక్కడున్న ఐటమ్స్ అయితే మనం గెలుచుకోవచ్చు. అండ్ ఇక్కడ బాల్ వేయటం ద్వారా మనం గ్లాసులను కొడితే మనకి 100, 50, 200 అయితే ఇస్తారు. సో 3 బాల్స్కి 50 రూపీస్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. అండ్ ఇది కూడా సేమ్ రింగ్ గేమే, దీనికి 3 రింగ్స్కి 20 రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే మీరు విగ్రహాలను చూడొచ్చు. సో ఈ విగ్రహాలు అయితే చూడటానికి చాలా బాగున్నాయి. సో మొత్తం దేవుడి విగ్రహాలు అయితే మనకు ఉంటాయి. జాతరలో అయితే మనకి food items, toys, jewellery items ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఈ జాతర అయితే మనకి ఫిబ్రవరి 14th start అయింది. సో ఇక్కడ నుంచి 5 డేస్ వరకు అయితే ఈ జాతర జరుగుతుంది. సో తప్పకుండా ఈ జాతరని అయితే మీరు ఈ 5 డేస్లో విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ వీడియో అనిపించిందో కింద కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.